హాయ్, నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను బార్లీ వాటర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు 1.5 టేబుల్ స్పూన్ బార్లీ గింజలు వేసుకోవాలి. వేసుకొని సిమ్లో ఒక 15 నిమిషాలు మరిగించుకోవాలండి. ఇలా మరుగుతుండగా కొంచెం చిక్కపడతాయి. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకు దించుకొని గ్లాస్లోకి వడకట్టేసుకోవాలి. ఈ బార్లీ వాటర్ చాలా మంచిదండి హెల్త్కి, చలవ చేస్తాయి. ఎప్పుడైనా సరే ఒంటికి వేడి చేసినప్పుడు ఇలా చేసుకొని తాగండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. అలా డైరెక్ట్గానే తాగొచ్చు, లేదంటే ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అంతేనండి, కలిపేసుకొని ఇలా తాగేయడమే చల్లగా అయిన తర్వాత. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.